Hey guys, the wait is over. Welcome back to Hello Srija. So ఈ వీడియో ఏంటంటే నేను నా డే ఎలా ఉంటుంది అని చెప్పి చూపిద్దామని అనుకున్నాను అనమాట. సో ఏంటి వీడియో ఓపెన్ చేయగానే చెట్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదే కాదండి, యాక్చువల్లీ ఈ వీడియోలో ఇంకొక చాలా ఇంపార్టెంట్ అయిన ఒక ఐటెం నేనైతే పర్చేస్ చేశాను, దాని గురించి మాట్లాడాలి మెయిన్గా. సో ఈ వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఫస్ట్ అయితే నేను నార్మల్గా మార్నింగ్ లేవగానే క్లైమేట్ అంటే అప్పుడే వర్షం పడింది అనమాట. సో వర్షం పడిందని చెప్పేసి బాగుంటుంది కదా వర్షం పడిన తర్వాత, అందుకని పైకి వచ్చాను ఊరికే వాకింగ్ చేద్దామని చెప్పి. ఇక్కడ నేను చూపించేవన్నీ ఏంటంటే మాకు పైన టెర్రస్ మీద ఉంటే చెట్లు. సో ఇక్కడ నుంచే మేము ఆల్మోస్ట్ గ్రీన్ లీఫీ వెజిటేబుల్ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచే మేము యూస్ చేసుకుంటాం కుకింగ్కి. అండ్ పుదీనాలో ఏంటంటే కొంచెం చిన్న చిన్న పిచ్చి మొక్కలు వస్తే అవి జస్ట్ పీకేస్తున్నా. అండ్ ఆల్సో మాకు పసుపు కూడా మేమైతే ఇక్కడే ఆర్గానిక్గా ఇక్కడే మాకు వస్తుంది. పైన ఒక త్రీ టబ్లో వేసి పెట్టాము. ఇదైతే గోంగూర అనమాట. So almost green leafy vegetables అన్నీ అయితే ఇక్కడి నుంచే తీసుకుంటాము. అండ్ ఆల్సో ఈ సన్నజాజుల చెట్టు మీరు ఎంతమందికి తెలుసు? ఇదైతే మాకు టూ ఫ్లోర్స్ ఇల్లు అనమాట. కింద నుంచి పైకి వచ్చేసి ఇంత మంచిగా పూలు పూస్తుంది. ఇదైతే ఫుల్ లైక్ ఒక రెండు మూరల వరకు పూలు వస్తాయి అన్నమాట ఆ సన్నజాజుల చెట్టు అయితే. అండ్ ఆల్సో ఈ చిన్న చిన్న మిర్చి, ఇదైతే మేము ఎప్పుడు యూస్ చేయలేదు, బట్ మిర్చి వస్తాయి, బట్ అవేమంత అంటే బుజ్జి బుజ్జిగా ఉంటాయి, అంత గ్రోత్ రాలేదు. ఎందుకంటే ఆ మిర్చి దాంట్లోనే ఈ వామ్ ఆకుది కూడా వేసి పెట్టాము, అందుకని చెప్పి అది గ్రోత్ రావట్లేదు, అదైతే తీసేయాలన్నమాట. ఇంకా ఏంటంటే చాలా ప్లాంట్స్ ఉన్నాయి కింద అండ్ మిడిల్ హాప్ హౌస్లో అలా చాలా ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. సో నేను అంతా కలిపేసి ఒక వీడియో అయితే చేసేస్తాను. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది, ఇంకా అందుకని చెప్పేసి కిందకు వచ్చేసాను నేను. కిందకు వచ్చేసి ఇంకా వర్షం పడుతుందంటే మ్యాండేటరీ కాఫీ ఉండాల్సిందే కదా. సో ఇంకా అలా కాసేపు కాఫీ తాగి అట్లా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో అప్పుడే ఏంటంటే మా మమ్మీ పూజ చేసేసి ఇంకా ఇంట్లో అంతా ధూపం వేస్తున్నారు. మీలో ఎంతమందికి ధూపం వేయడం ఇష్టం చెప్పండి? ఎందుకంటే ధూపం వేయడం అని చెప్పలేం కానీ అంటే దాంట్లో అది వేసిన తర్వాత పొగ వస్తూ ఉంటుంది, మనం కదిలిస్తున్నప్పుడు పొగ వస్తుంది కదా, నాకు అదంటే ఎందుకో ఇష్టం. అందుకని ఊరికి ధూపం వేసేటప్పుడు కదిలిస్తూ ఉంటాను, నాకు అది కొంచెం ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి అలా ఇల్లంతా తీసుకొని ధూపం వేస్తూ ఉన్నాను. ఇంకా ధూపము అలా వేసేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయి ఉండింది. ఇంకా ఇడ్లీ, ఇడ్లీలోకి అయితే ఆవకాయ వేసుకొని తినేసాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక వర్క్ స్టార్ట్ చేయాలి నాకు. సో వర్క్ స్టార్ట్ చేసే ముందు ఇక్కడ కర్రీకి అని చెప్పేసి ఇవి తీసుకోన్నారు. వీటిల్లో అయితే మేము మొటిక్కాయలు అంటాం. మీరు అంటే కొంతమంది మొటిక్కాయలు అంటారు, కొంతమంది చిక్కుడుకాయలు అంటారు, బట్ మీరేమంటారో నాకు తెలీదు. బట్ మేమైతే మొటిక్కాయలు అని అంటాము. ఇవి అంటే ఇవి ఒక కైండ్ ఆఫ్ సాటిస్ఫాక్షన్గా ఉంటాయి, ఇలా విరుస్తుంటే టప్ టప్ అని సౌండ్ వస్తూ ఉంటాయి.
అందుకనే నేను విరుస్తున్నానండి, లేకపోతే నేనైతే అసలు ఇది చేసేదాన్నే కాదు. అంటే మనకి ఏదన్నా కొంచెం ఎంజాయ్మెంట్ జాలీగా అనిపిస్తేనే కదా మనం వెళ్ళి అడ చెప్పకుండానే పని చేసేది అప్పుడే కదా. మా మమ్మీ అయితే చెప్పలేదు ఇవి ఇలా చేయమని చెప్పి, నేనే కూర్చొని ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఏంటంటే వర్క్ స్టార్ట్ అయిపోయిందనమాట. సో రీసెంట్గా అయితే నాకు ఎందుకో ఈ వర్క్ చేస్తూ ఉంటే ఏదో ఒక రోబోటిక్ లైఫ్లా అనిపిస్తుందండి నిజంగానే. అంటే ఒకటే వర్క్ లేవంగానే. సో నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి one of the main reason ఇది కూడా. ఏంటంటే లైక్ ఒకటే వర్క్ ఒకటే వర్క్ చేస్తూ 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 అది రోజు లేచినప్పటి నుంచి ఇంకా అదే చూస్తూ ఉంటే నాకైతే పిచ్చెక్కేస్తూ ఉందన్నమాట. ఇంకా అందుకే నేను ఇలా కొంచెం మైండ్ రిలాక్సింగ్గా ఉంటుందని చెప్పి నేను ఇలా యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశాను. సో ఫైనల్లీ నేను మీకు చెప్పాను కదా ఒక ప్రోడక్ట్ అని చెప్పి, అదైతే ఇదే అనమాట. సో ఈవినింగ్ టైంలో కొంచెం ఖాళీ ఉన్నప్పుడు నేనైతే ఇది తీసి ఇక్కడంతా స్టిక్ చేసేసాను. ఇదేంటంటే మనకి చాలా గరుకుగా వస్తుంది టేప్. ఇది వచ్చి వాటర్ ప్రూఫ్ అని చెప్పారు, స్కిడ్ యాంటీ స్లిప్ ప్రూఫ్ అని కూడా చెప్పారనమాట. సో ఇదైతే నేను ఆన్లైన్లో సెర్చ్ చేసి ఇదే మా స్టెప్స్ ఇవే అండి. ఇవి చాలా స్లిప్పరీగా ఉంటాయి, అసలు వాటర్ పడినాయి అంటే ఖచ్చితంగా అసలు జారిపోతుంది మనం కొంచెం కేర్లెస్గా ఉన్నామంటే. సో ఇంట్లో ఏంటంటే మా నాన్నమ్మ తాతయ్య కూడా ఉన్నారనమాట. వాళ్ళకి ఎప్పుడైనా ఇబ్బంది అవుతుంది కదా, ఆల్రెడీ మా మమ్మీ కూడా ఒకసారి పడిపోయారు వీటి మీద, అందుకని చెప్పేసి ఇంకా కేర్లెస్ చేయకుండా ఇదైతే ఆన్లైన్లో చూసి నేను ఆర్డర్ పెట్టాను. ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ బట్ బాగుందండి, చాలా మంచిగా గ్రిప్ అయితే పట్టుకుంటుంది. మనకి ఎక్కువ పాదం పడేది మనకి ఫ్రంటే కదా, బ్యాక్ సైడ్ అంత స్లిప్ అవ్వదు. సో అందుకని చెప్పేసి మనం అక్కడే అతికించమన్నారు. సో ఇంకా అదంతా పని అయిపోయిన తర్వాత వెంటనే వర్షం పడిందండి అది ఇచ్చిన తర్వాత. సో వర్షం పడుతుంటే ఇంక మమ్మీ బోండా చేస్తే బోండా తినేసి ఇక అలా కూర్చోన్నా. నైట్ ఈవినింగ్ కొంచెం ఆ టైంలో సెవెన్ ఆ టైంలో ఏంటంటే వచ్చారండి వీళ్ళు. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఇది వీళ్ళు తెలుసు. ఇదైతే స్నూపీ, స్నూపీ అండ్ స్నూపీ పక్కన వాళ్ళ ఫ్రెండ్ అనమాట.
What
సో Snoopy ఏంటంటే మేము చాలా చిన్న పిల్ల, లైక్ ఒక డేస్ బేబీ అప్పుడు తీసుకొని వచ్చాము.
Snoopy తిన్నా? ఆ? పైన పైన.
తీసుకొని వచ్చి పెంచుకుందాం అనుకున్నాం. బట్ ఏంటంటే మాకు ఇక్కడ ఇంట్లో కన్వీనియంట్గా లేదు పెంచడానికి అని చెప్పేసి మేమైతే వెళ్ళి వెళ్ళి దాని మమ్మీ దగ్గర వదిలేసి వచ్చామన్నమాట.
ఏయ్ హలో,
ఇంకా అక్కడ వదిలేసి వచ్చినా కూడా ఇంకా అది అసలు మర్చిపోయింది అనుకున్నాం.
గెట్ అవుట్.
మళ్ళీ పెద్ద అయిన తర్వాత వచ్చిందండి ఒకసారి మా ఇంటి దగ్గరికి. ఇంకంతే, ఇంక అప్పటి నుంచి వెళ్ళలేదు. అప్పుడు అసలు ఎలా ఎలా గుర్తుపెట్టుకునిందో కూడా మాకైతే షాక్ అసలు. అప్పటి నుంచి ఇంక అస్సలు పోదు. నేను Chennai నుంచి ఇంటికి వచ్చినప్పుడైతే ఇంకా అసలు వచ్చేస్తుంది ఇంట్లోకి తలుపులు తీస్తే, బట్ అంతా బురద పూసుకుంటుంది కదా, ఇంట్లోకి వచ్చి ఇదిలిచ్చగానే ఇల్లంతా పడిపోతుంది.
What?
అందుకని చెప్పి మేమైతే రానివ్వము. పెంచుకునే కుక్క అయితే లైక్ ఇంట్లోనే తిరిగితే ప్రాబ్లం లేదు, కానీ ఇట్లా అంతా బయట తిరిగేసి వస్తుంది. సో అందుకని చెప్పేసి రానివ్వమన్నమాట. బట్ ఫుడ్ అంతా అయితే రెగ్యులర్గా పెడుతూ ఉంటాము. చూడండి ఎలా చూ తీయమని చెప్పేసి అది నెట్టేస్తుంది తలుపుల్ని కూడా, తీ తీ అని చెప్పేసి. సో దాని ఒరిజినల్ వాయిస్ పెట్టుంటే ఇంకా బాగుంటుందేమో, అరుస్తానే ఉంది ఊ అంట తీయమని. That's all for today అండి. నేనైతే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
ఏయ్, ఏంది?
Bye bye, see you next vlog.
ఆ?